మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు Ashok kumar jain గారు. జైన్ గారు చెప్పండి, ఎగ్జిట్ పోల్స్ భిన్నమైన వాతావరణంలో కనిపిస్తున్నాయి. అంటే ఏపీలో ఎవరికి స్పష్టత కనిపించడం లేదు. అటు నేషనల్ వైడ్గా చూసుకుంటే ఎక్కువ సర్వేలు మోడీ మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తాయి అంటారు. ఎట్లా చూడాలి అసలు ఈ సర్వేలు ఎలాగా విభిన్నంగా రావడానికి రీజన్ ఏంటంటారు?
ఇప్పుడు సర్వేల్లో కూడా అవి కేవలం ఒక వాతావరణాన్ని సృష్టించడానికి ఇస్తున్నటువంటి సర్వేలు ఉన్నాయి తప్ప సర్వేలు ఏవి కూడా వాస్తవానికి దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితిలో లేవు. దానికి ప్రాతిపదికని కూడా వాళ్ళు చూపించలేకపోతున్నారు. బహుశా రిజల్ట్ వచ్చే వరకు ఒక ఊపుని కాపాడుకోవటం కోసం జరుగుతున్న ప్రయత్నంగానే ఉన్నారు తప్ప, అలాగే జాతీయ స్థాయిలో ఈవేళ అందరూ మూడు వందల పైచిలుకు సీట్లునే భారతీయ జనతా పార్టీకి వాళ్ళు చూపిస్తున్నారు ఎన్డీఏ దీనికి. కానీ మనం రాష్ట్రాల వారీగా ఉన్న హెచ్చు తగ్గుల్ని, వాతావరణాన్ని, అక్కడ ఉండేటటువంటి పరిస్థితుల్ని విశ్లేషిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు వందల యాభై కిందకే వస్తుంది భారతీయ జనతా పార్టీ తప్ప స్వతహాగా దాటి వచ్చేటటువంటి పరిస్థితి బీజేపీకి లేదు.
రీజన్ ఏంటంటారు?
దానికి కారణం ఏంటంటే వాళ్లకు ఉండేటటువంటి బలమైనటువంటి కేంద్రాల్లోనే వాళ్ళ మిత్రులు వాళ్ళ నుంచి చీలిపోయారు. కొత్తగా వచ్చేవి ఏమీ లేవు. మనం అది కాశ్మీర్ నుంచి తీసుకుంటే కన్యాకుమారి వరకు కూడా ఆ పార్టీ మిత్రుల ఎడల విశ్వసనీయతని కోల్పోయింది. అంటే పరోక్షంగా ఇంకొక భాషలో కాస్త ముతగ్గా చెప్పాలి అని అంటే తెన్నింటి మోసాలు లెక్కెట్టిన తందాన్నయింది. మహారాష్ట్రలో బాల్ ఠాక్రే దగ్గర నుంచి నలభై సంవత్సరాల నుంచి తనకి మిత్రపక్షంగా ఉన్నటువంటి శివసేన కొంపలో స్విచ్ పెట్టారు వీళ్ళు. శరద్ పవార్ కొంపలో స్విచ్ పెట్టారు. శరద్ పవార్ వాళ్ళకి మిత్రపక్షం కాకపోవచ్చు అనుకోండి. అలాగే గత పంతొమ్మిది ఎన్నికల్లోనే తనకి మిత్రుడిగా ఉన్నటువంటి నితీష్ కుమార్ని రామ్విలాస్ పాస్వాన్ కొడుకుని ఒక ప్రత్యామ్నాయం కింద పెట్టి వీళ్ళకి ఒప్పందంలో ఉన్న సీట్లన్నింటి మీద కూడా అతని చేత పోటీ చేయించి వీళ్ళ సంఖ్యాబలం తగ్గించారు, బలహీనపరిచారు.
ఈ రకంగా వాళ్ళు వేసినటువంటి ఎత్తుగళ్ళు ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికీ మిత్రుడనేవాడు మిగలకుండా పోయాడు వాళ్ళకి.
అంటే రాజకీయాల్లో ఎలాంటి కామన్ కదండి. రాజకీయాల్లో ఎత్తుకు పై ఎత్తేస్తారు, కిందకు తొక్కుతారు, నెమ్మదిగా ఎమర్జ్ అవుతుంటారు. అంటే ఒక నీతి అన్నది ఇక్కడ ఏమి ఎక్కడా కనపడదు పాత పురాణాల దగ్గర నుంచి చూసుకుంటే.
అవి నిజమే, వాడు దాని నుంచి వచ్చే పరిణామాల్ని కూడా మనం ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉండాలి కదా. ఇప్పుడు వీళ్ళకు ఉన్నటువంటివి మనం లెక్క కడితే గత ఎన్నికల్లో రాజస్థాన్లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు వాళ్ళకు వచ్చాయి. అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఉండగా, ఇప్పుడు అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఒక ఐదు ఆరు సీట్లు పోవచ్చు అనేటటువంటి లెక్క బయటకు వస్తుంది. సరే, గుజరాత్లో ఇరవై ఆరుకి ఇరవై ఆరు వీళ్ళకే వస్తాయని లెక్క. వీళ్ళకు వస్తున్నటువంటి పెద్ద నష్టం వీళ్ళకి చేస్తున్నటువంటి రాష్ట్రం మహారాష్ట్ర. అలాగే ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ని బలహీనపరచడానికే చూశాడు. ఆదిత్యనాథే ఆటోమేటిక్గా అక్కడ. రెండోది, గత ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ విడిపోయి ఉన్నాయి, ఈసారి కలిసి. కాబట్టి మనకి ఎలాగా మిత్రులు కలిస్తే కలుస్తారో వాళ్ళకి కూడా అలా కలుస్తారు. అలా చూస్తే వీళ్ళకి బలమైన కేంద్రాల్లో ఒక మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్ ఈ మూడే. అలాగే రైతుల ఆందోళనతోటి హర్యానా, పంజాబ్, ఢిల్లీ అక్కడ వీళ్ళు కనీసం సగం సగం స్థానాలనే కోల్పోయే పరిస్థితిలో ఉంది. వీళ్ళకి గతంలో రెండు వందల తొంభై ఉన్ననాడు హర్యానాలో పది వీళ్ళకే వచ్చాయి, హిమాచల్ ప్రదేశ్లో నాలుగు వీళ్ళకే వచ్చాయి, ఢిల్లీలో ఏడు వీళ్ళకే వచ్చాయి. అలా అన్నీ కలిపితేనే రెండు వందల తొంభై దాటలేదు. మరి అలాంటిది ఇవాళ మూడు వందల యాభై వచ్చేస్తాయి, నాలుగు వందల పదకొండు వచ్చేస్తాయి. ఇవి ఎక్కడి నుంచి వస్తాయి? సీట్లు ఎక్కడున్నాయి?
అంటే
దక్షిణాదిలో కర్ణాటకలో ఈవేళ ఇరవై ఎనిమిది సీట్లు ఎన్నో వీళ్ళకు ఉండేవి రమారమి. ఈవేళ అక్కడ ఎంతో కొంత ఒక ఐదు సీట్లు పది పది సీట్లైనా నష్టపోతున్నారు. కేరళలోను తమిళనాడులో ఏదో ఒక్కొక్కటి ఖాతా తెరుస్తారని కానీ నాకైతే వ్యక్తిగతంగా నమ్మకం లేదు. దక్షిణ వీళ్ళకి నాలుగు సీట్లు పెరిగేది ఒక ఒరిస్సాలో పెరుగుతున్నాయి, తెలంగాణలో పెరుగుతున్నాయి నాలుగు సీట్లు.
అంటే ఈ తూర్పున వీళ్ళు అస్సాం మీద వీటి మీద కొంచెం బెంగాల్
అవి అన్నీ అవి రాష్ట్రాల్లో ఉన్నాయి ఒక్కొక్క సీట్లు.
అంటే బెంగాల్ బెంగాల్ అస్సాం ఇవన్నీ
అక్కడ ఏ అక్కడ బెంగాల్లో రమారమి వాళ్ళకి గతంలో ఉన్న బలం నిలబట్టమే గగనం అవుతుంది.
కాబట్టి ఈ ఈ పరిస్థితుల్లో రెండు వందల యాభై దాటడం అనేటటువంటిది కష్టం.
అంటే ఏపీలో ఇరవై ఐదు సీట్లు వెళ్ళాయి కదా సార్.
ఏపీ విషయానికి వస్తే వాళ్ళు ఇరవై సీట్లు చంద్రబాబుకి వేస్తున్నారు, పంతొమ్మిది సీట్లు.
అంటే ఎన్ని సీట్లు వచ్చినా రెండు పార్టీలు వాళ్ళకే మద్దతు, ఇండైరెక్ట్గా డైరెక్ట్గా.
వాళ్ళ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారు అని అంటే వీళ్ళ మద్దతు. ఈవేళే చెప్పడం మొదలెట్టారు, చంద్రబాబు ఎవరితో వెళ్తారో తెలియదు అని జనరల్గా. కాబట్టి వీళ్ళకి ఎందుకంటే చంద్రబాబు తప్పనిసరి మోదీతో కలిసేదే తప్ప చంద్రబాబుని వాళ్ళు విశ్వసించరు, వాళ్ళని చంద్రబాబు విశ్వసించరు. ఏ ఈవేళ బహుశా ఆంధ్రప్రదేశ్లో బీజేపీతో చంద్రబాబు కలవటం అనేది జగన్కి లాభించింది. పర్సంటేజ్ ఆఫ్ ముస్లిం ఓటు జగన్కి బదిలీ అయింది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే దేశవ్యాప్తంగా ముస్లిం ఓటు కాంగ్రెస్కి బదిలీ అయింది కాబట్టి ఆ ఓటుని కాంగ్రెస్ చీల్చేస్తుంది. ముస్లిం సమాజం కూడా రాజకీయ అంచనాలు లేని సమాజం కాదు. వాళ్ళకి ఇక్కడ ఈ ఓటు కాంగ్రెస్కి వేస్తే కాంగ్రెస్ మీద వాళ్ళకి దేశవ్యాప్తంగా ఆఖరికి మహారాష్ట్రలో శివసేనకి ముస్లింలు ఓటు వేసేసారు. కాబట్టి ప్రమాదం ఎవరితో పొంచి ఉంది అనేది. కాబట్టి వాళ్ళు బీజేపీతో కలిసిన శక్తులు బలపట్టాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించావు. Christian vote, S C S T vote, మహిళల ఓటు, ఇవన్నీ కూడా బ్యాంకు జగన్కి. ఇకపోతే ఇక్కడ కలిసింది కాపు సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం. కమ్మ సామాజిక వర్గంలో నూటికి నూరు శాతం మనం వేసుకోవచ్చు. అది బహుశా అటు పక్కన ఉండేటటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు ఓట్లు కూడా నమ్మలేను ఓట్ల కిందే లెక్క నా వరకైతే. అంత కాంక్రీట్గా వాళ్ళు చంద్రబాబుకి అయిపోయారు. అలాగే కాపు సామాజిక వర్గంలో కూడా యాభై సంవత్సరాల వయసు దాటినటువంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గాలిలోకే వెళ్ళలేదు. వాళ్ళు ఈ కింద ఉండేటటువంటి యువకులు వాళ్ళు వీళ్ళు ఈ సినిమా ఇది పనిచేసింది తప్ప అంతకంటే పని చేయలేదు. రెండోది, గ్రామీణ ప్రాంతాల్లో ఈ రెండు కులాలు కూడా పెత్తందారీ కులాల కిందే లెక్క. కాబట్టి పైకి ఉండేటటువంటి బీసీలు వెనకబడిన వాళ్ళు బాబయ్య బాబయ్య అంటారే తప్ప ఓటు లోపల వేసేటప్పుడు ఎవరిష్టం వాళ్ళది. అది ఏది ఏం జరిగినా. రెండోది, చంద్రబాబు సామాజిక వర్గం అసహనం ఇతర కులాల్లో జగన్కి మొగ్గు చూపించే పరిస్థితి తీసుకొచ్చింది. రాజ రాజకీయాల్లో ఒక ఐదు సంవత్సరాలు జగన్ పాలిస్తే పాలించాడు, మళ్ళీ చంద్రబాబు వస్తాడు అనేది. కానీ చంద్ర జగన్ వచ్చిన రెండో రోజు నుంచే వాళ్ళకుండే ప్రచార మాధ్యమాలు ఇవన్నీ కూడా మిగిలిన కులాలు మాట్లాడకపోయినా వాళ్ళల్లో కొంత వ్యతిరేకత తీసుకొచ్చింది. ఇంత అసహనాన్ని మిగిలా మిగితే మిగిలిన వాళ్ళు భరించడానికి సిద్ధంగా లేరు. జనం ఎన్నుకున్న ప్రభుత్వం నాలుగు రోజులు చూడాలి. అది ఇప్పుడు కనుక జగనే ఎడ్జిలో ఉన్నట్టు లెక్క.
అంటే ఎట్లా అండి, ఎట్లా అనుకుంటారు ఎడ్జ్లో ఉన్నారు?